మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
Medak జిల్లాలో పాశవిక ఘటన. ప్రియుడి మోజులో కన్న బిడ్డను హత్య చేసింది ఓ కసాయి తల్లి. 2 ఏళ్ల చిన్నారిని దుర్మార్గులు చంపేశారు. కన్న బిడ్డను చంపి ప్రియుడితో పరారైపోయింది. 3 నెలల తర్వాత ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. భర్త ఫిర్యాదుతో ఈ రహస్యం బయటపడింది. మృతదేహాన్ని పోలీసులు వెలికి తీస్తున్నారు. ఇటీవలి కాలంలో అక్రమ సంబంధాలు పూర్తిగా భార్యాభర్తల బంధాలని మసకబారుస్తోంది, పూర్తిగా తెంచేస్తోంది. అంతేకాదు, కన్న బిడ్డలని కడతేర్చే అంతటి కఠినమైన మనస్తత్వానికి దారితీస్తున్న పరిస్థితి. క్షణికావేశంలో చేసే తప్పులు జీవితాల్ని నాశనం చేస్తోంది. అభం శుభం తెలియని పిల్లల ప్రాణాలు కూడా తీస్తున్నాయి. పరాయి మనిషిపై ఉండే మోజు మనిషిలో మానవత్వాన్ని పూర్తిగా చంపేస్తోంది. తన రక్తం పంచుకు పుట్టిన బిడ్డను కూడా చంపేంత కసాయిగా మారిపోతోంది తల్లి. మాతృత్వం అనే బంధాన్ని పూర్తిగా కాలరాస్తూ తన కడుపున పుట్టిన బిడ్డకే నరకాన్ని చూపించి ఆఖరికి ఆమె ప్రాణాలు కూడా తీసేసింది. ఈ ఘటన మెదక్ జిల్లాలో వెలుగు చూసింది. ప్రియుడి మోజులో పడిన ఓ కసాయి తల్లి తన 2 ఏళ్ల కూతుర్ని అత్యంత దారుణంగా చంపేసింది. పాపను కనీసం కనికరం లేకుండా ఒక 10 అడుగుల గుంతలో పాతేసి ప్రియుడితో లేచిపోయింది. ఈ దారుణం ఇప్పుడు ఆలస్యంగా బయటపడింది. మెదక్ జిల్లా శివంపేట మండలం శభాష్పల్లికి చెందిన 22 ఏళ్ల మమతకు 5 ఏళ్ల క్రితం సిద్దిపేట జిల్లా రాయపోలు గ్రామానికి చెందిన భాస్కర్తో పెళ్ళైంది. ఇద్దరు పిల్లలున్నారు. మమతకు అదే గ్రామానికి చెందిన ఫయాజ్తో వివాహేతర సంబంధం కూడా ఉంది. ఈ క్రమంలో మే 27వ తేదీ నుంచి తన కుమార్తె తనుశ్రీతో కలిసి వెళ్ళిపోయింది. తన భార్య 2 ఏళ్ల కుమార్తె కనిపించడం లేదు అంటూ ఆమె భర్త భాస్కర్ పోలీసులకి కంప్లైంట్ ఇస్తే, పోలీసులు విచారణ చేస్తే అప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వచ్చినాయి. భర్త ఫిర్యాదుతో దర్యాప్తు వేగం చేశారు పోలీసులు. మమత, తనుశ్రీ ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. ఈ క్రమంలో వారి ఫోన్ సిగ్నల్ ఆధారంగా గుంటూరులో మమత, ఫయాజ్ని గుర్తించారు పోలీసులు. వాళ్ళని అదుపులోకి తీసుకుని 2 ఏళ్ల కుమార్తె గురించి ఆరా తీస్తే మొత్తం విషయం బయటపడింది. నిజాలు మొత్తం కక్కేశారు. తమ బంధానికి అడ్డుగా ఉందని తనుశ్రీని తామే హత్య చేసి శభాష్పల్లి శివారులో పాతి పెట్టామని చెప్పారు. మమతను శివంపల్లికి తీసుకొచ్చి ఆమెను ఎక్కడైతే చంపేశారో, అక్కడ ఎక్కడైతే పాతి పెట్టారో ఆ ప్రదేశాన్ని చూపించారు. అక్కడ తవ్వగా కుళ్ళిన స్థితిలో చిన్నారి మృతదేహం దొరికింది. దీంతో నిందితులు ఇద్దరినీ కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తా ఉన్నారు. ఇటీవల కాలంలో అన్ని బంధాలండి, ఒకటి కాదు, పలానా బంధం అని కాదు, ప్రతి బంధం కూడా పూర్తిగా మానవ సంబంధాలు మృగ్యమైపోతూ ఉన్నాయి, కనుమరుగైపోతున్నాయి. అక్రమ సంబంధాల మోజులో పడి భర్తల్ని చంపేసే వాళ్ళు కొందరైతే, కడుపున పుట్టిన పిల్లల్ని పొట్టన పెట్టుకునే వాళ్ళు ఇంకొందరు. సమాజంలో మనుషులు ఇంత నీచంగా తయారయ్యారా, ఇంత దిగజారిపోయారా, కనీసం విలువలు కూడా లేకుండా ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారా అనే విధంగా ఘటనలు జరుగుతున్నాయి. అభం శుభం తెలియని 2 ఏళ్ల కూతురండి, రెండే రెండు సంవత్సరాలు, అంత చిన్న పాపని తనకు పుట్టినటువంటి ఆ తల్లే అంత దారుణంగా చంపేస్తుందంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఆ పాపను అదే తల్లి అతి కిరాతకంగా చంపేసిందంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఇంత దుర్మార్గమా? అంటే ప్రియుడి మోజులో పడిపోయి ఎన్ని దుర్మార్గాలు చేస్తూ ఉన్నారో ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. ఈ కేసు గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, శివంపేట మండలం, మెదక్ జిల్లా శివంపేట మండలంలో శభాష్పల్లి, 5 సంవత్సరాలైంది మీకు పెళ్ళయి, భర్త భాస్కర్తో కలిసి ఉంటున్న క్రమంలో ఇద్దరు పిల్లలండి. చరణ్ అనే ఒక అబ్బాయి ఫస్ట్, తర్వాత 2 ఏళ్ల పాప. ఈ 2 ఏళ్ల పాప తనుశ్రీ. అయితే భర్తకి సరిగా మాటలు అర్థమయ్యే విధంగా మాట్లాడటం రాదు, అదొక బలహీనత ఉంది. సమ్ నత్తిగా మాట్లాడటం ఏదో ఉంది. దాన్ని సాకుగా చూపించింది. ఎందుకంటే అప్పటికే ఇంకొకరితో వివాహేతర బంధంలో ఉంది ఈ మహాతల్లి. అతనితో కలిసి ఉండటం కోసం ఒక నాటకం ఆడి ఒక డ్రామా ప్లే చేసి, నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు, నాకు ఇతనంటే ఇష్టం లేదు, నేను ఇతనితో కలిసి ఉండలేను అని పుట్టింటికి వెళ్ళిపోయింది. పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయి పుట్టింట్లో అబ్బాయిని ఉంచేసింది. ఈ ఫయాజ్తో అక్రమ సంబంధం కొనసాగిస్తూనే ఉంది. మనం ఇక్కడ ఉండొద్దు, మనం వేరే ప్లేస్కి వెళ్ళి బతుకుదాం, నాకు నీతో ఉండాలనుంది, నీతో కలిసి బతకాలనుంది, నాకు ఎవ్వరు వద్దు, నువ్వే కావాలి అని చెప్పి ఫయాజ్తో మాట్లాడి మనం దూరంగా వెళ్ళిపోదాం అని చెప్పి ముందే ప్లాన్ చేసుకుని కొడుకు పుట్టింట్లోనే పెట్టింది. కొడుకు చరణ్ని పుట్టింట్లోనే పెట్టింది. కుమార్తె 2 సంవత్సరాల తనుశ్రీని కుమార్తెని తీసుకుని ఆ ఫయాజ్ అనేవాడితో కలిసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ శభాష్పల్లి శివారులో ఊరు దాటి కొంచెం బయటికి వెళ్ళారో లేదో, ఇదెందుకు మనకి తోక ఎందుకు, మనిద్దరం కలిసి దూరంగా వెళ్ళి బతుకుదాం అని భావించి ఆ ప్రియుడు ఈ మహాతల్లి కలిసి ఏం చేశారంటే, ఆ 2 సంవత్సరాల పాప తనుశ్రీని ఊరు చివరికి తీసుకువెళ్ళి అటు నుంచి ఇటు నుంచి 4 వైపుల నుంచి ఎవరు వస్తున్నారో లేదో ఒక్కసారి చెక్ చేసుకుని నిర్మానుష ప్రదేశానికి తీసుకువెళ్ళి ఆ చిన్న పాపను ఒక్కసారి మీరు ఊహించండి, ఇమాజిన్ చేయండి. తన కడుపున పుట్టినటువంటి ఒక చిన్న పాప, 2 సంవత్సరాల పాప, కనీసం నోట్లో నుంచి మాటలు కూడా రాని ఆ పసిగుడ్డును గట్టిగా మెడ మీద చెయ్యి పెట్టి గొంతు పిసికి పిసికి ఆమె తల్లి తన కడుపున పుట్టినటువంటి ఆ బిడ్డని తన చేతిలోనే గొంతు మీద పిసికి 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 ఊపిరాడకుండా చేసి చంపేసింది. ఎంత దారుణం చూడండి. తల్లి తన బిడ్డను ఇంత దారుణంగా చంపేసుకుంటుందా ఒక ప్రియుడు మోజులో పడిపోయి. ఎంత దుర్మార్గం ఇది. చంపేసి అక్కడే ఒక గోతి తవ్వేసి ఎవరు చూడట్లేదని చెప్పి ఆ గోతిలోనే పాతి పెట్టేసి మళ్ళీ మట్టి కప్పేసి ఏమీ తెలియకుండా గుంటూరు వెళ్ళిపోయారండి. గుంటూరుకు పోయి ఇక్కడ ఎక్కడ మనం ఉండొద్దో గుంటూరు పోయి మనం హ్యాపీగా సరదాలు సరసాలు సల్లపాల్లో మనం మునిగి తేలిపోవచ్చు, మన కోరికలు మనం హ్యాపీగా ఉండిపోవచ్చు అనుకుని ఆ ఫయాజ్తో కలిసి ఈ కిరాతక తల్లి గుంటూరుకు పోయి అక్కడ ఉంటుంది. భర్తకు అర్థం కాల, ఉంటే ఇక్కడ ఉండాలి, సరే నేను ఇష్టం లేదని చెప్తే అక్కడ ఉండాలి, వాళ్ళ తల్లి ఇంట్లో ఉండాలి, వాళ్ళ పుట్టింట్లో ఉండాలి, ఎక్కడ లేదు, చిన్న పాప కనిపించట్లేదు, అది అతని ఆందోళన. భర్త వెంటనే పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే వాళ్ళ కాల్ రికార్డ్ ఆధారంగా, సిగ్నల్స్ ఆధారంగా వీళ్ళు గుంటూరులో ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్ళి విచారిస్తే అక్కడ ఫయాజ్ అనేవాడు ఈమె ఇద్దరు ఉన్నారు, ఆమె లేదు, చిన్న పాప లేదు. పోలీసులు తమదైన స్టైల్లో విచారిస్తే ఆ చిన్న పాపని ఏం చేశావని చెప్పి గట్టిగా అడిగితే, ఎస్ నేనే చంపేశాను, నా బిడ్డను నేనే చంపేశాను, మాకు అడ్డొస్తుంది, నా సంబంధాలకు అడ్డొస్తుంది కాబట్టి నేనే లేకుండా చేశానని చెప్పి ఆ ఎలా చంపింది, ఎక్కడ పాతిపెట్టిందో కూడా పోలీసులు చెప్తే అక్కడికి వచ్చి జేసీబీ సాయంతో తవ్వకాలు చేస్తున్నారు చూడండి. ఆ పాప మృతదేహం కూడా కనిపించింది. ఎంత దుర్మార్గం చూడండి, ఎంత దారుణం చూడండి. అంటే సమాజం అసలు ఎటుపోతుందో ఏమీ అర్థం కాని పరిస్థితి, కన్నబేగు బంధాలు ఏమైపోతున్నాయో కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. కన్న బిడ్డల్ని తల్లులు ఇంత దారుణంగా కిరాతకంగా సైకోల్లా మారిపోయి చంపేస్తున్నారంటే ప్రియుడి మోజులో పడిపోయి అక్రమ సంబంధాలు ఎంతటి దారుణాలకు తెగబడుతున్నాయో మనకు అర్థమవుతుంది. ఈ సైకో తల్లిని, ఈ కిరాతక తల్లిని, ఈ దుష్ట తల్లిని ఏం చేయాలి? ఈవిడికి అసలు మనసుందా, ప్రేమ ఉందా, బంధం, ఆ విలువలేమైనా తెలుసా? ప్రియుడు మోజులో పడి కేవలం పడక సుఖం కోసం, ఈ మాట చెప్పడానికి నాకు ఏమాత్రం అభ్యంతరం లేదండి, కేవలం పడక సుఖం కోసం, తన కోరికల కోసం పుట్టినటువంటి బిడ్డల్ని అంత దారుణంగా చంపే వరకు వస్తున్నారంటే ఇలాంటి నీచ్ కమీనే మహిళల్ని, మనుషుల్ని ఏం చేయాలి? వీళ్ళని ఏం చేస్తే కరెక్టు? ఎందుకు ఈ విధంగా తయారైపోతున్నారు మనుషులు? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. ఆవిడ్ని ఏం చేస్తే కరెక్ట్? వాళ్ళ బంధువులు చెప్తా ఉన్నారు, నడి రోడ్డు మీద ఉరి తీయాలి, చంపాలి. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు బంధువులు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇదే మాట చెప్తా ఉంటారు. మీరు చెప్పండి, ఈమెకి ఎలాంటి శిక్ష వేయాలి చెప్పండి. చిన్న పాపని, 2 సంవత్సరాల పాపని, కనీసం నోట్లో నుంచి మాటలు కూడా రాని ఆ అభం శుభం తెలియని ఆ పాపని, ఆ బంగారు తల్లిని తమ చేతులతోనే పుట్టినటువంటి ఆ చేతులతోనే అంత దారుణంగా చంపేశారంటే ఏం చేస్తే కరెక్ట్ చెప్పండి. దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.